భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ 27వ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో నెల్లూరులో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా మన రాష్ట్రంలోనూ దేశంలోనూ మహిళల పరిస్థితిని ఒకసారి పరిశీలించుకోవాల్సింది. అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తన ఆవిర్భావం నుంచి, అంటే కమ్యూనిస్ట్ పార్టీగా ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి కృషి చేస్తూ వచ్చిందో కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పురాతన సమాజంలో స్త్రీలు సమానంగా ఉన్నప్పటికీ ఆ తరువాత స్త్రీలు పురుషుల కంటే తక్కువ అనేటటువంటి భావజాలమే కాదు, భౌతికంగా కూడా ఇంటికి పరిమితం చేయబడినటువంటి నేపథ్యంలో ఆధునిక పునరుజ్జీవన ఉద్యమం వచ్చే వరకు కూడా మహిళలు ఇంటికి పరిమితమై ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూడొచ్చు. అలాంటి నేపథ్యంలో పారిశ్రామిక విప్లవం మహిళలకి అనేక రకాల అవకాశాలను కల్పించింది. ఆడపిల్లలు కూడా చదువుకోవాలనేటటువంటి ఉద్యమం, కుటుంబానికి పరిమితం చేసేటటువంటి సాంప్రదాయాల్ని బద్దలు కొట్టేటటువంటి దానికి మన దేశంలో రాజా రామ్మోహన్ రాయ్, అలాగే ఈశ్వరచంద్ర విద్యాసాగర్, మన రాష్ట్రంలో కందుకూరి వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావు ఇలాంటి నేతలు చేసినటువంటి కృషిని భారత కమ్యూనిస్ట్ పార్టీ తన భుజాన మోసింది. మొత్తం కమ్యూనిస్టుల్లోకి వచ్చినటువంటి యువతకి ఆడపిల్లల్ని కట్నాలు లేకుండా పెళ్లి చేసుకోవడం, అలాగే కుల మత వివక్ష లేకుండా పెళ్లి చేసుకోవడం, ఆనాటికి భూస్వాముల చేతుల్లో అత్యాచారాలకు గురైనటువంటి స్త్రీలను కూడా వివాహం చేసుకునే దాన్ని ప్రోత్సహించింది. అంతేకాదు, ఆడపిల్లల కుటుంబంలోనే పరిమితమై ఉండాలి అనే దాన్ని బ్రేక్ చేస్తూ నాయకులు తమ భార్యల్ని అలాగే అక్క చెల్లెళ్ళని తాము వెళ్ళేటటువంటి మీటింగులకి తీసుకువెళ్ళడం, అంతేకాదు బయటికి తీసుకురావడం కోసమే ప్రత్యేకంగా సినిమాలకి నాటకాలకి తీసుకువెళ్ళేటటువంటి ప్రక్రియను కూడా అమలు చేశారు. అంతేకాదు, విద్య కోసం అలాగే ఉపాధి కోసం స్త్రీలు ఉపాధి హక్కులు సాధిస్తేనే, ఉద్యోగాలు సాధిస్తేనే తమ కాళ్ల మీద తాము నిలబడగలరు అనేటటువంటి ఉద్యమాలకు, అది ఆస్తి హక్కు ఉద్యమం అవ్వచ్చు, వివాహ వయస్సు పెంపుదల ఉద్యమం కావచ్చు, వరకట్న వ్యతిరేక ఉద్యమం కావచ్చు, అలాగే అత్యాచారాలు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో, అంటే ఆధునిక పారిశ్రామికీకరణ స్త్రీలని లైంగిక వస్తువుగా, వ్యాపార వస్తువుగా మార్చిన క్రమంలో స్త్రీల మీద అత్యాచారాలు పెరుగుతున్న నేపథ్యంలో అత్యాచార వ్యతిరేక ఉద్యమంలోనూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సంపూర్ణంగా నిలబడింది. ఆనాడు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లు స్వరాజ్యం గారి నాయకత్వంలో రమీజాబీ అత్యాచారానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం ఆనాడు కాల్పుల దాకా దారితీసినటువంటి పరిస్థితి, ఆ తర్వాత చట్టాల్లో సంస్కరణలు మనం చూసాం. ఇలాంటి నేపథ్యంలో ఈరోజు ఉదారవాద ఆర్థిక విధానాలు చోటు చేసుకునేటువంటి క్రమంలో స్త్రీల పరిస్థితి ఈరోజు పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినటువంటి పరిస్థితి వచ్చింది. చాలా పెద్ద ఎత్తున విదేశీ పెట్టుబడుల్ని ఆహ్వానిస్తున్నాం అనేటటువంటి పేరిట ఇందులో మహిళల స్థానం ఎక్కడ అని చెప్పేసి చూసినట్లయితే మహిళలు ఈ కాలంలో అత్యధికంగా శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. ఇంటి పనితో పాటు బయట పని కూడా ఆమెకు అదనపు భారమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ బయట చేసేటటువంటి పని 8 గంటలు అనేటటువంటిది మర్చిపోయి 12 గంటలు పనిచేయాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. ఈరోజు షాపుల్లో పనిచేసేటటువంటి అమ్మాయిలు కానీ, లేదు ఆసుపత్రుల్లో పనిచేసేటటువంటి అమ్మాయిలు కానీ, లేదు ఇతరత్ర లేదు డ్రాప్ అవుట్స్, ఇప్పటికి కూడా ఆడపిల్లలు ఎక్కువ మంది డ్రాప్ అవుట్ అవుతున్నారు. అలాగే మగపిల్లలతో పోల్చి చూసుకునేటప్పుడు ఆడపిల్లల యొక్క అక్షరాస్యత తక్కువ స్థాయిలో ఉంది. ఉద్యోగాలు, సంఘటిత రంగంలో ఉద్యోగాలు కూడా తక్కువ స్థాయిలో ఉన్నాయి. కాబట్టి ఈక్వల్ స్టేటస్ ఆడపిల్లలకు తీసుకొచ్చేదానికి ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు ఈ 2047లో ఉన్నాయా అని చెప్పేసి అంటే ఎక్కడా కనిపించవు. పైగా వాళ్ళ శ్రమని, వాళ్ళ పొదుపుని కూడా దోపిడీ చేసుకునేటటువంటి రూపంలో డ్వాక్రా లాంటి గ్రూపుల ద్వారా పెద్ద ఎత్తున స్క్వీజ్ చేస్తున్నటువంటి, పిండేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రెండో వైపు మైక్రో ఫైనాన్స్, వారం వారం వడ్డీల పేరిట 10 రూపాయలు 20 రూపాయలు వడ్డీలు చెల్లించుకునే పరిస్థితికి నెట్టబడ్డారు. విద్య, వైద్యం ఇలాంటివన్నీ ప్రైవేటైజ్ అవ్వడం అనేటటువంటిది మహిళల నెత్తి మీద పెద్ద భారాన్ని మోపుతుంది. ధరల సమస్య పెద్ద భారాన్ని మోపుతుంది. ఈ క్రమంలో మహిళల యొక్క సంపూర్ణమైనటువంటి విముక్తి కోసం, స్వేచ్ఛ కోసం, ఈరోజు కొంత ఊరట కలిగించే దానికోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ధరలను తగ్గించడమే కాదు, చౌక దుకాణాల వ్యవస్థని బలపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. మహిళలు సాగిస్తున్నటువంటి ఉద్యమాలకు మద్దతు ఇస్తుంది. అలాగే వాళ్ళ వేతనాల పెంపుదల కోసం పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, మున్సిపల్ వర్కర్స్, అలాగే అసంఘటిత రంగంలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజనం వర్కర్స్, దాంతోపాటు నెత్తి మీద మూటలు పెట్టుకుని అమ్మేటటువంటి వాళ్ళు, ఫిషర్మెన్ ఉమెన్, ఇట్లాంటి రకరకాల మహిళలు ఎక్కడైతే ముందుకొచ్చి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారో అలాంటి వాళ్ళందరితో కూడా మమేకమై వాళ్ళ ఉద్యమాలకి మద్దతు ఇవ్వడమే కాదు, మహిళల్లో వాళ్ళ వేతనాల కోసం పోరాడటమే కాదు, సామాజిక జీవితంలో, రాజకీయ జీవితంలో మహిళల యొక్క పాత్ర పెంచేదానికి పార్టీ తన సంస్థల్లో ఖచ్చితంగా మహిళలు నాయకత్వ స్థానాల్లోకి వచ్చేటట్లు, ఎదిగేటట్లు ప్రయత్నం చేయడంతో పాటు పార్లమెంట్లో రాజ్యసభ, లోక్సభ స్థానాల రిజర్వేషన్ కోసం శశిభిష లేకుండా మద్దతిస్తూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మహిళల కన్నీళ్లు తుడుస్తున్నట్లు చేసినటువంటి రిజర్వేషన్ చట్టం కూడా ఆఫ్టర్ డిలిమిటేషన్ రావడం అనేది సరైనది కాదు, తక్షణం అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉంది. మన రాష్ట్రంలో కోటి మంది ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ డ్వాక్రా మహిళలు మైక్రో ఫైనాన్స్ కోరల నుంచి విముక్తి చెందాలంటే డ్వాక్రా మరింత లిబరలైజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పొదుపు డబ్బులు వాళ్ళు ఉపయోగించుకునేటటువంటి దానికి ప్రభుత్వం సంపూర్ణంగా, బ్యాంకులు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాల్సింది. రాబోయే కాలంలో ఈ మహిళల సమస్యల మీద పెద్ద ఎత్తున వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమాలకు మద్దతు ఇవ్వడమే కాదు, ప్రోత్సాహకంగా కూడా ఉద్యమాలు నిర్వహించడానికి మహాసభల్లో చర్చలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మహాసభల సందర్భంగా 3వ తేదీ జరిగేటటువంటి సభకి comrade బృందా కరత్ గారు, రాఘవులు గారు, ఎంఏ బేబీ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతా ఉన్నారు. ఈ సభకి మహిళలు తరలి రావాలని చెప్పేసి, దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి, తద్వారా రాబోయే కాలంలో మహిళా సమస్యల పరిష్కారం కోసం ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.